సంఘం సచివాలయంలో ఎంపీడీఓ గోపి గ్రామ సభ నిర్వహించారు. గ్రామ సభలో ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర నాయకులు కర్నాటి ఆంజనేయులు రెడ్డి పాల్గొన్నారు. గ్రామ సభలో ప్రభుత్వ పథకాల గురించి ప్రజలకు వివరించారు. ప్రజల నుండి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభివృద్ధిలో ప్రజల భాగస్వామ్యం తప్పనిసరిగా ఉండాలని పేర్కొన్నారు. ప్రజలు అభివృద్ధిలో భాగస్వామ్యం అయినప్పుడే గ్రామాలు రూపురేఖలు మారతాయని అన్నారు. ప్రజల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ రమణమ్మ, పంచాయతీ కార్యదర్శులు శ్రీకాంత్, కిషోర్, టీడీపీ నాయకులు కర్ణాటి రవీంద్రారెడ్డి, జనసేన నాయకులు ఆనందరావు, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
పశువులు ఉండే రైతులు ఉంటారు. ఈ 4 పశువులు ఉండే రైతులు వచ్చేసి 1,85,000.
కానీ స్థలం వాళ్ళ సొంతదై ఉండాలి. అందులో ప్రధాన
క్రింది పనులను గుర్తించడం జరిగినది. 596, total number of active workers 742.
పెద్దలందరికీ నా నమస్కారాలు. వేదిక ముందున్న
పనులు గుర్తించారనే విషయాన్ని చదవలసింది కోరుతున్నాను.
నాటకరాని దుర్గ, నాటకరాని పొట్టి వెంకమ్మ, ఉసిరిపాటి కొండమ్మ, ఏలూరు మాధవి, యామాల 90 స్టార్ట్ చేస్తున్నాం సార్.
రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా అన్ని పథకాలు చేపట్టడం ద్వారా పేదల్ని పైకి తీసుకురావాలా. సభ నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు గ్రామ సభలు జరుగుతున్నాయి. గ్రామ సభల వెనుక ముఖ్యమైన ఉన్నతమైన ఉద్దేశము ప్రజలను భాగస్వాములు చేయాలా, ప్రజల నుంచి మళ్ళా సమాచారం సేకరించాలా, వాళ్ళు ఏమి కోరుకుంటున్నారు, ఏ విధమైన సౌకర్యాలు వాళ్ళకి కల్పించాలని. ఈరోజు స్వచ్ఛ భారత్ పేరుతోటి వ్యక్తిగత మరుగుదొడ్లు, ఇంకెవరికన్నా మరుగుదొడ్లు లేవా సమాచారం సేకరిస్తారు. ఇప్పుడు రోడ్ల విషయం మాట్లాడారు, సంఘంలో ఎన్ని రోడ్లు వేశారు, ఇంకా ఎన్ని రోడ్లు వేయాల్సి ఉంది. ఇప్పుడు గ్యాస్ కనెక్షన్ల విషయం మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వము ప్రతి సంవత్సరం 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చే ప్రణాళిక తయారు చేస్తున్నారు. ఆ మోడాలిటీస్ వర్కౌట్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రధానమంత్రి గారు ఉజ్వల యోజన పేద ప్రజలకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చే చేస్తున్నారు. ఇంకెవరికన్నా రావాల్సి ఉందా? వీటిని సేకరించడం కోసం ఈ కార్యక్రమం నిర్వహించారు.